Hi viewers, welcome back to my channel. నేను మీ బాలాశ్రీ. ఈరోజు మేము పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యామండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నామండి పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాలని. ఈరోజు అయితే డిసైడ్ అయ్యాం ఖచ్చితంగా వెళ్ళాలని. ఈ టెంపుల్ వచ్చేసి మనకి Jubilee Hills road number fifty ఫైవ్లో ఉంటుందండి. ఈ టెంపుల్ని జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి అని కూడా అంటారు. అలాగే మనకి హైదరాబాద్లో చాలా టెంపుల్స్ ఉన్నాయి, కానీ ఈ పెద్దమ్మ తల్లి టెంపుల్ అనేది చాలా ఫేమస్. ఎవరైనా కొత్తగా హైదరాబాద్కి వచ్చిన వాళ్ళు ఏమైనా ఉంటే ఖచ్చితంగా ఈ పెద్దమ్మ తల్లి టెంపుల్ని అయితే విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. అంతేకాదండి, అమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారు. మనం ఏదైనా కోరికలను కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుస్తుంది. అంతేకాదండి, ఈ టెంపుల్లో మనం రూపాయి కాయిన్ని నిలబెట్టి అమ్మవారితో దగ్గర కోరికలను కోరుకుంటే ఖచ్చితంగా అమ్మవారు తీరుస్తుందని ఒక నమ్మకం అయితే ప్రతి ఒక్కరికి ఉన్నదండి. ఈ టెంపుల్ని మనం ఎలా వెళ్ళాలి, ఏ రోజు వెళ్ళాలి, అయితే ఏ టైమింగ్స్లో వెళ్తే మనకి అమ్మవారి దర్శనం జరుగుతుంది అన్నీ ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. ముందుగా నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎవరైతే ఇంతవరకు నా ఛానల్ చూడలేదో ఖచ్చితంగా ఈ వీడియోని అయితే చూడండి, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. మనం ఇప్పుడు మెయిన్ సింహద్వారంకి అయితే ఎంటర్ అయిపోయామండి. ఇలా స్ట్రైట్గా వెళ్తే మనకి రైట్ సైడ్లో మెయిన్ సింహద్వారం అయితే వస్తుంది. అది మెయిన్ టెంపుల్ యొక్క సింహద్వారం. మన వెహికల్స్ పార్కింగ్ వచ్చేసి బ్యాక్ సైడ్లో ఉంటుంది. అన్ని వెహికల్స్ని మనం బ్యాక్ సైడ్నే పార్కింగ్ చేసుకోవాలండి. ఛార్జెస్ వచ్చేసి ఎంట్రీలో కాకుండా ఎగ్జిట్లో అయితే మనకి పార్కింగ్ ఛార్జెస్ అయితే తీసుకుంటారు. టూ వీలర్స్కి అయితే టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారండి. అలానే ఫోర్ వీలర్స్కి అయితే ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మెయిన్ సింహద్వారం. మనం ఇప్పుడు టెంపుల్లోకి అయితే ఎంటర్ అయిపోదాం. ఈ టెంపుల్ని మనం విజిట్ చేయాలి అనుకుంటే సాటర్డే సండే కాకుండా మనకి వర్కింగ్ డేస్లో అయితే విజిట్ చేస్తే చాలా బాగుంటుందండి, ఖాళీగా ఉంటుంది. అలానే అమ్మవారి దర్శనం అనేది బాగా జరుగుతుంది. సాటర్డే సండే మనకి చాలా రష్గా అయితే ఉంటుంది, ఎందుకంటే మనకి వీకెండ్ కదా, హాలిడేస్ అయితే చాలా మందికి ఉంటుంది కనుక ఆ రోజే అందరూ విజిట్ చేయడానికి వస్తారు. ఈరోజు సండే కదండి, చాలా రష్గా అయితే ఉంది. అమ్మవారి దర్శనం అయితే జరుగుతుందా లేదా అన్నట్టుంది, అంత రష్గా అయితే ఉంది. నేను ఎప్పుడూ ఇంతవరకు చూడలేదండి ఇంత రష్గా ఉండడం. అమ్మవారి పండుగల టైంలో అంటే శ్రావణ మాసంలో కానీ ఆషాఢంలో కానీ చాలా చాలా రష్ అయితే ఉంటుంది. ఎందుకంటే అప్పుడు అమ్మవారికి బోనాలు సమర్పించుకుంటారు, ప్రతి ఒక్కరూ బోనాలు సమర్పిస్తారండి. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇదే మెయిన్ గోపురం. మెయిన్ గోపురంలోకి ఎంటర్ అవ్వాలంటే ముందు మనం కార్ పార్కింగ్ చేసుకొని అప్పుడు టెంపుల్ని అయితే విజిట్ చేసేద్దాం.
మనకి గోపురానికి రైట్ సైడ్లో స్లిప్పర్ స్టాండ్ ఉంటుందండి. అక్కడే మన స్లిప్పర్స్ అనేది లీవ్ చేసి లోనికి వెళ్ళాలి. ఎక్కడ పడితే అక్కడ విడిచిపెట్టడానికి లేదు. మనకి స్లిప్పర్స్కి ఫైవ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. పేరు వచ్చేసి మనకి ఫైవ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. దానికి ఆపోజిట్లో మనకి ఇలా అమ్మవారి ఒక పాదాల యొక్క టెంపుల్ ఉంటుంది. అక్కడ మనం కొబ్బరికాయని, అలానే పసుపు కుంకాలని, అలానే గాజుల్ని అక్కడే సమర్పించుకోవాలి. లోనికి ఎలా ఉన్నదండి. ఇక్కడ కొబ్బరికాయని కొట్టుకొని తీసుకొని వెళ్ళాలి. మనకి కొబ్బరికాయలు కానీ ఇంకేమైనా కావాలి అనుకుంటే అక్కడే మనకి షాప్స్ అనేవి అవైలబుల్లో ఉంటాయండి. అక్కడే మనం కొనేసుకొని మనం టెంపుల్లోకి తీసుకొని వెళ్ళొచ్చు. ఇప్పుడు మెయిన్ టెంపుల్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. చాలా లైన్ అయితే ఉందండి మనం గుళ్ళోనికి వెళ్ళడానికి. టెంపుల్లోకి అయితే వచ్చేసామండి. ఇక్కడే మనకి కెమెరా అనేది అలౌ లేదు కనుక నేనైతే ఇక్కడ వీడియో అయితే తీయలేకపోయాను. ఈ అమ్మవారి టెంపుల్ వందల సంవత్సరాల కిందటిది కట్టిన టెంపుల్ అండి. చాలా పవర్ఫుల్ టెంపుల్. ప్రతి ఒక్కరూ తెలంగాణలో కానీ ఆంధ్రాలో వాళ్ళు కానీ ఎవరైనా హైదరాబాద్ వచ్చిన వాళ్ళు కానీ ఖచ్చితంగా ఈ పెద్దమ్మ తల్లి టెంపుల్ని అయితే దర్శించుకుని వెళ్తారు. అంత నమ్మకమైన అమ్మవారు. అంతేకాదు ఇక్కడ అమ్మవారికి పెట్టిన చీరల్ని వేలంపాటలో సండే టైంలో వే వేలంపాట చేస్తారండి. చూస్తున్నారు కదా, ఇక్కడ వేలంపాట అయితే జరుగుతుంది. చాలా మంది ఈ వేలంపాటలో అమ్మవారి చీరలను అయితే కొనుక్కొని ఇంటికి తీసుకువెళ్తారండి. మా మాకు అమ్మవారి దర్శనం అయితే అయిపోయిందండి. మేము టెంపుల్లో నుంచి బయటకు వచ్చేసరికి మనకి ఆపోజిట్లో మనకి ప్రసాదం కౌంటర్ అయితే ఉంటుంది. ప్రకా ప్రసాదం కౌంటర్లో మనం కూపన్ అయితే తీసుకోవాలి. పులిహోర వచ్చేసి మనకి ట్వంటీ రూపీస్, అలానే లడ్డు వచ్చేసి మనకి ఫిఫ్టీన్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ ఈ కూపన్ తీసుకొని మనం పులిహోర ప్యాకెట్ దగ్గరికి వెళ్తే మనకి పులిహోర ప్యాకెట్స్ ఇస్తారు. మనకి ఎన్ని కావాలంటే అన్ని కూపన్స్ తీసుకోవాలి. అలాగే ఇక్కడ మనకి చేతికి కట్టిన కట్టుకున్న తాళ్ళు కూడా అమ్ముతారండి. అది కూడా టెన్ రూపీస్ అలా ఛార్జ్ చేస్తున్నారు. ఇలా మా దర్శనం అయితే అయ్యింది.
చాలామంది ఈ గుళ్ళో అమ్మవారిని మొక్కుకొని వాళ్ళ కోరిక తీరితే ఇక్కడ ముడుపులు కడతారండి. అంతేకాదు ఇంకొంతమంది జంతు బలి కూడా ఇస్తారు. అంటే కోడి, మేకను బలి ఇస్తారు. అది మంగళవారం, ఆదివారం చాలా ఎక్కువగా ఉంటాయండి. వాటిని ఇక్కడే వండుకొని ఇక్కడే తినేసి వెళ్ళిపోతారండి, ఇంటికి తీసుకెళ్లకుండా. అంతేకాదు ఇక్కడ మనకి వసతి గృహాలు ఉంటాయి. మనం బలి ఇచ్చిన జంతువులను అయితే ఇక్కడ మనం ఇచ్చేస్తే వాళ్ళే వండేసి సామాన్లతో సహా వాళ్ళే తెచ్చుకొని వాళ్ళే వండేసి మనకి మన రిలేటివ్స్ని కానీ మన చుట్టాలని కానీ ఇక్కడ తెచ్చుకొని వాళ్ళని ఇక్కడనే పిలిపించుకొని మనం ఇక్కడే భోజనాలు చేసి తిరిగి ఇంటికి వెళ్ళిపోతారు. ఇది అయితే ఎక్కువగా ఈ టెంపుల్లో అయితే జరుగుతూ ఉంటుందండి. ఇవన్నీ వసతి గృహాలు ఇక్కడ చేసుకుంటున్నారు చూసారా. అందరూ ఎవరికి వాళ్ళు నచ్చితే ఇక్కడ వంటలు చేసుకొని తినేసి ఈవినింగ్ అలా వెళ్ళిపోతారు. కావాలి అంటే మనం వండుకోకుండా వాళ్ళకే ఇస్తే వాళ్ళే వండి పెడతారు మనకి. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటుంది. ఆ తర్వాత ఆఫ్టర్నూన్ వన్ థర్టీ నుంచి ఎయిట్ వరకు ఉంటుందండి. డైలీ ఇలానే ఉంటుంది. కానీ సండే మాత్రం మనకి సెవెన్ నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ నైట్ ఎయిట్ థర్టీ వరకు అయితే ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు భక్తులు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఆ రోజంతా మనకి ఆలయం తెరిసే ఉంటుంది. అలానే డైలీ మార్నింగ్ అభిషేకం ఉంటుందండి, సిక్స్ థర్టీకి అలా ఉంటుంది. అంతేకాదు అలానే మంగళవారం, శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చన ఉంటుంది. ఈ వసతి గృహాలకి ఆపోజిట్లో అంటే రైట్ సైడ్లో ఉన్న ఒక మండపంలో అయితే మనకి బోనాలను అయితే సమర్పిస్తారండి. అంటే మనం తెచ్చే భోగాన్ని అక్కడ సమర్పించి మనం ఏదైతే జంతువుల్ని బలిస్తామో అక్కడ మనం అమ్మవారికి చూపిస్తాము. అక్కడ చూపించిన తర్వాత ఈ వసతి గృహాలకు ఇస్తే వాళ్ళు మనకి వండి పెడతారు. అంతేకాదు ఈ టెంపుల్లో మనకి లక్ష్మీ గణపతి ఆలయము అలానే నాగదేవతల ఆలయం కూడా ఉన్నదండి. ఇక్కడ అమ్మవారిని అయితే చూస్తున్నారు కదా, అమ్మవారు చక్కగా త్రిశూలం ఖడ్గం పట్టుకొని బెజవాడ కనకదుర్గమ్మ లాగే ఉంటుంది. మా దర్శనం అయితే పూర్తయిపోయిందండి. మనం గోపురం నుంచి అయితే ఎంట్రీ అవుతాం కదా, మళ్ళీ అక్కడే గోపురం దగ్గరికే ఎగ్జిట్ అవుతాము. అక్కడ మనం స్లిప్పర్స్ని పెట్టాం కదా, అక్కడనే స్లిప్పర్స్ని రిసీవ్ చేసుకొని పార్కింగ్ ప్లేస్కి అయితే వెళ్ళిపోతామండి.
చాలామంది కొత్తగా కొనుక్కున్న వెహికల్స్ని ఇక్కడికి తెచ్చి పూజ చేయించుకుంటారండి అమ్మవారి దగ్గర. అంతేకాదు ఇక్కడ మనకి కొబ్బరికాయ, గుమ్మడికాయ, వాహనాలకు కావాల్సిన వస్తువులన్నీ ఇక్కడ మనకి అందుబాటులో ఉంటాయి. ఇక్కడ స్టాల్స్ అయితే ఉంటాయండి. మాకు అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. కానీ మేము సండే రావడం వల్ల రూపాయి కాయిన్ అయితే నిలబెట్టలేకపోయాం. మీరు ఎవరైనా కాయిన్ నిలబెట్టాలి అనుకుంటే సండే కాకుండా వీక్ డేస్లో వచ్చి కాయిన్ నిలబెట్టండి. మీ కోరికలు కానీ తీరినట్టయితే నా కామెంట్స్ రూపంలో కామెంట్ చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. Thank you for watching.